తీసుకొని సేల్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక ఒక few nautical miles I went into the into the sea. అక్కడ ఒక బార్నికల్స్ తెలుసా? బార్నికల్స్ బార్నికల్స్ మూవ్ అవుతున్నాయి. బార్నికల్స్ అంటే ఒక సీ యానిమల్, అలా బార్నికల్స్ సీ షెల్స్ లాగా ఉంటుంది, అలా మూవ్ అవుతుంది. ఏంట్రా బార్నికల్స్ మూవ్ అవుతున్నాయి అని చెప్పి చూస్తుంటే అది చూస్తే అది ఒక whale. So my first encounter was a humpback whale, wildlife in Vizag. అది చూసి షాక్ అయి ఉన్నాను. కరెక్ట్గా ఆ టైంలో వచ్చి ఒక పోల్ గుద్దింది, నా ముక్కు ఇరిగింది, నేను కింద పడ్డా నీళ్ళలో. పక్కన వేలు, పక్కన ఇది, నా బ్లడ్ వచ్చేస్తుంది, ఏమైనా అయిపోతుందని కంగారు పడ్డా. లోపల ఉన్న వాళ్ళు ఏం కంగారు పడుతూ మెల్లగా వచ్చాను నాకు. So that was my first encounter with wildlife.
One two one two.
So so కోస్ట్కి వచ్చిన తర్వాత I had a nice cute jellyfish which bit me in my feet. So అది మార్క్ ఇప్పటికీ ఉంది. సో ఆ జెల్లీ ఫిష్ నాకు చాలా మంచి స్వీట్ మెమరీ ఇచ్చింది అనమాట. So that was my first encounter with wildlife. Thank you.